Telugu రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా స్టార్ హాస్పిటల్ విజయవంతంగా కాలేయం ఉభయ తమ్మెల మార్పిడిని 16 గంటల్లో పూర్తి చేసి సరికొత్త చరిత్ర నెలకొల్పింది. కర్నూలుకు చెందిన 35 ఏళ్ల మహేష్కు తన భార్య, సోదరుడు నుండి తీసిన 2 కాలేయ తమ్మెల మార్పిడి చేశారు. అతిగా మద్యం సేవించడంతో మహేష్కు కాలేయ వ్యాధి సోకడంతో స్టార్ హాస్పిటల్లో డాక్టర్ రాఘవేంద్రబాబు ఆధ్వర్యంలో అతి సంక్లిష్టమైన శస్త్రచికిత్స జరిగింది. ఒకేసారి కాలేయంలో 2 తమ్మెలను విజయవంతంగా మార్చిన అతి కొద్ది మంది మన దేశ వైద్యులలో ఒకరుగా నిలిచారు. పేషెంట్ పరిస్థితిని గుర్తించిన chief of liver transplant doctor Raghavendra Babu కాలేయ ఉభయ తమ్మెల మార్పిడితో ప్రాణాలు దక్కించవచ్చని గుర్తించారు. కాలేయంలో కుడి, ఎడమ వైపులో ఉండే 2 తమ్మెలను ఒకేసారి మార్చడం క్లిష్టమైన శస్త్రచికిత్స. ఇది మన దేశంలో చాలా అరుదుగా జరుగుతుందని డాక్టర్ అన్నారు. 3 నెలల్లో వ్యక్తి పూర్తిగా కోలుకొని తన పనులను చక్కగా చేసుకోవచ్చని డాక్టర్ రాఘవేంద్రబాబు తెలిపారు.
లివర్ మార్పిడి always is a permanent solution. 1 year survival after standard liver transplantation దాదాపు 94% ఉంటుంది, అంటే సక్సెస్. వాళ్ళు పూర్తిగా కోలుకోవడానికి ఈ operation this is a permanent solution. 1 year success 94% ఉంటుంది, 5 year success 90% ఉంటుంది, 10 year success కూడా దాదాపు 85 to 90% ఉంటుందండి. ఇప్పుడు మీ ఎదురుగా పేషెంట్ ఉన్నారు, చాలా బాగున్నారు, అన్ని బ్లడ్ టెస్ట్స్ బాగున్నాయి, ఆయన బిలిరుబిన్ లెస్ దాన్ 1 ఉంది. మేము అల్ట్రాసౌండ్ చేస్తాం, డాప్లర్, రెండు కొత్త లివర్స్ కనెక్షన్స్ చూస్తాం, రక్తనాళాలు అన్నీ బాగున్నాయి, ఆయన కిడ్నీ ఫంక్షన్ బాగుంది, పూర్తిగా ఫిట్గా ఉన్నారు. దాదాపు 2 to 3 months తర్వాత he can go back to his social life, he can go back to his profession. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.